హలో
అండి, నేనండి రామరాజు లంక నుంచి కృష్ణరాజుని. అదేనండి, మీ దగ్గర పొలం తాకట్టు పెట్టి పన్నెండు రూపాయలు వడ్డీ తీసుకున్నాను కదా.
ఆ గుర్తొచ్చింది. నువ్వు కాదులే ఇంట్రెస్ట్ మ్యాటర్ ఏంటో చెప్పు నాన్న.
ఏం లేదండి, అర్జెంటుగా కోడి పందాలకి డబ్బులు కావాలి.
రేపు రామ్మా, ఇంట్లో కలుద్దాం.
అంటేనండి రేపటి వరకు పుంజు ఫామ్ లో ఉంటుందండి, ఈ రోజే కావాలి. అంటే ఇంట్రెస్ట్ ఇరవై రూపాయలన్నా పర్లేదండి. మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను వచ్చి డబ్బులు తీసుకుంటాను.
అమ్మా, ఇంట్రెస్ట్ ఇరవై రూపాయలా? ఇప్పుడేం చేయాలా?
రే తులసి, ఆ మాస్టర్ కీస్ ఇవ్వరా, లాకర్వి. ఏం సార్ అంత టెన్షన్గా ఉన్నారు?
ఏముందయ్యా, అన్నీ ఒకేసారి వచ్చినాయి. మా ఆడాళ్ళేమో నగలు కావాలంటున్నారు. వాడెవడో ఫోన్ చేసి ఇరవై రూపాయల వడ్డీకి ఈ డబ్బులు ఇచ్చేయమంటున్నాడు. నాకేమో వడ్డీ వదులుకో బుద్ధి కావట్లేదయ్యా.
అంటే వడ్డీ కోసం అమ్మగారిని వదులుకుంటారేంటి?
ఎవరిని వదులుకోక్కర్లేదు, నా దగ్గర మంచి ఐడియా ఉంది, బయట పదని చెప్తాను, పదండి.
అవునా అవునా? దా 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 దా.
రండి గౌరమ్మ, రండి.
నాన్న, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
ఏం లేదు సార్, పోయినసారి మీకు పాతిక వేలు బెనిఫిట్ చేశానని ఆ మేనేజర్ నా పైన పడి ఏడుస్తున్నాడు, అందుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మీకు వచ్చే వడ్డీ డబ్బులు పోకుండా మేడం గారు ఫంక్షన్ తీసుకెళ్ళడానికి నగలు నేనే ఏర్పాటు చేస్తాను.
అవునా? ఎలా?
మా అక్క నగలు బీరువాలో వేస్ట్గానే ఉన్నాయి సార్, అవి తెచ్చిస్తాను. ఫంక్షన్ అవ్వగానే మీరు తిరిగి ఇచ్చేసేయండి.
ఐడియా బాగానే ఉంది. మరి మా ఆవిడని ఎలా ఒప్పించాలి?
సార్, ఆడదంటే మొగుడికి పెరుగున్న ఆవకే బద్దలా ఉండాలి, కానీ మొగుడికి వచ్చే ఆదాయానికి బొక్క అవ్వకూడదు.
బాబు, ఇంతకుముందు ఏదో మా అక్క అన్నావు.
ఐదు నిమిషాలు టైం ఇవ్వండి సార్, ఇప్పుడే వచ్చేస్తా.
ఆ
ఇదిగో ప్రసాద్, ఏం చేస్తున్నావయ్యా? ఆ నగలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మేనేజర్ నాకు తెలియకుండా ఎవరికిచ్చి మేనేజ్ చేద్దాం అనుకున్నావు?
మసాజులు మీరు చేయించుకుంటే పెయిన్స్ నాకు స్టార్ట్ అయ్యాయి.
ఏమైంది ప్రసాద్?
ఈరోజు సువర్ణ పెళ్లి చూపులకు తీసుకెళ్ళిన నగలు ఎవరి అనుకుంటున్నారు? బొడ్డు నాగరాజు గారి. అందులో నాలుగు నగలు కావాలని ఇప్పుడు ఆయన నా పేకల మీద వచ్చి కూర్చున్నాడు.
అదేంటి, మొన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపులకి నగల కోసం వచ్చాడు కదా, అప్పుడు తీసుకెళ్లేదా?
అదే ఆ పెళ్లి చూపులు సడన్ గా క్యాన్సిల్ అయిందని ఫోన్ వచ్చింది, అందుకే తీసుకెళ్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ సువర్ణ కూడా నిన్నటి నుంచి ఫోన్ ఎత్తట్లేదు. ప్రసాద్, ఒక పని చేయి, ఆ పద్దెనిమిది వందల లాకర్లో రామచంద్రరావు గారి నగలు ఉన్నాయి, అవి తీసుకున్నాను ఎలాగైనా బయటపడాయి. ప్లీజ్ ప్రసాద్.
అలాగే సార్, ఇదిగోండి సార్ నగలు. ఫంక్షన్ అయిపోయాక తిరిగి ఇచ్చేస్తారు కదా.
ఏమయ్యా, మా కోసం ఇంత చేశావు, నీ కోసం ఏదో చెయ్యాలి కదయ్యా, ఏదో చెయ్యాలి. ఇదిగో బాబు ఐదు రూపాయలు. నేను తాగిన టీకి నా డబ్బులే కట్టెళ్ళు బాబు. దా బాబు, టైం అయిపోయింది.
ఆడాళ్ల గుంపులోకి వెళ్ళి వాళ్ళ నగలు వీళ్ళ నగలు కాకుండా నీ మెళ్ళో నగలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు.
నా నగలు కాకుండా అడ్డమైన నగలు తెచ్చి నాకు అలంకరించి పైగా జాగ్రత్తలు ఒకటి.
నమస్కారం.
నమస్తే. అప్పుడే పెద్ద అయిపోయింది ఇది.
నేను అలా అందరి పలకరించి వస్తా, పదండి.
ఏమే పోనీ లేసావు, మరి చీర ఎప్పుడు కడతావు?
నువ్వు పట్టు చీర పెడితే నేను ఇప్పుడే కట్టుకుంటా.
అబ్బో, నీలా కాదు గడుగ్గాయనే.
నా నగల్లా ఉన్నాయే.
చుట్టాలు చాలా మంది వచ్చినట్టున్నారు.
వదినా, ఎవరావిడ?
రాజేశ్వరని నాకు అక్క అవుద్ది.
మీ నగలు బాగున్నాయండి, అచ్చం నా నగల్లాగే. ఎక్కడ కొన్నారు?
లలిత జ్యువెలర్స్ అని పెద్ద ఆయన కొట్లో కొన్నారండి మా ఆయన.
ఏమయ్యా, నా నగలు ఎక్కడ పెట్టావు?
ఎక్కడ పెట్టమంటే మావిడ గ్రామీణ బ్యాంకులో పెట్టాను కదా.
ఏమే ఎంతసేపు అయిందే వచ్చి?
మరి నా నగలు అది ఎవరితో వేసుకుని తిరుగుతుంది?
ఎవరితో తిరుగుతుంది?
అదిగో చూడక్కడ.
మీ ఆయన కూడా వచ్చారా?
నేను చూసి వస్తాను, ఇది పట్టుకో.
అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు.
మొత్తం ఇరవై లక్షలైందట.
బాగానే ఖర్చు పెట్టారు.
ఆయన వాళ్ళకింట్లే.
ఈడేంటి నా వంకే చూస్తున్నాడు?
అచ్చమ్మా ఆవిడ నగలుగా ఉన్నాయి.
ప్రసాదు, బంగారం కొనాలనుకుంటున్నాను, ఇప్పుడు కొనమంటావా?
ఓ పని చెయ్యి, ఇంకొక నెల రోజుల్లో బంగారం రేటు తగ్గిపోద్ది, అప్పుడు కొను.
సరే అయితే.
అలాగే. హలో.
ఏంటే ప్రసాద్ గారా, నేను లక్కవరం లక్షణాన్ని మాట్లాడుతున్నాను. ఏంటే మీ బ్యాంకులో పెట్టిన నగలు ఎక్కడున్నాయండి ఇప్పుడు?
ఇంకెక్కడ ఉంటాయండి, లాకర్లోనే ఉంటాయి.
ఏంటంటే లాకర్లో పెట్టిన నగలు పంచంలో కనపడుతున్నాయంటే ఏం గాలి పీల్చుకోవడానికి వచ్చినాయి ఇక్కడికి?
అమ్మని అమ్మ, అందరూ ఒకే ఫంక్షన్కి వెళ్ళినట్టున్నారు. మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్టదిగ్బంధనం చేసినట్టే.
అష్టదిగ్బంధనమా? అదేదో నా కళ్ళతో చూస్తాను ఉండండి, వస్తున్నాను.
అబే మీరు రావటం ఎందుకండి, పక్కనే ఉన్నాను, నేనే వచ్చి అవి మీదో కాదో చూస్తాను.
ఏటిడు ఫోన్ కట్ చేసాడు. ఏదో తేడా ఉంది. ఓ పని చేద్దాం, ఆడు వచ్చే లోపల ఈ నగల ఫోటో తీసుకుని ఆడు చూపిద్దాం.
ఏదో ఇప్పుడు నుంచి అనుకుంటే ఓ మాట అనుకుంటే కుదురుద్ది కదా.
ఓణీల ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా. వీడేంటి సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని చిట్టెక్కాడు? లేడీస్ ఫోటోలు తీస్తున్నాడు ఏంటి? నా పెళ్ళాం కూడా ఉంది అందులో.
అబ్బా అసలే కనపట్లేదు, మధ్యలో ఈడొకడు. ఏమయ్యావు కొంచెం తప్పుకోండి బాబు.
ఎందుకు తప్పుకోవాలి, ఏం తీస్తున్నావు?
అది అదిగో ఆ పసుపు చీర కట్టుకున్నారు చూడండి, అవును ఫోటోలు తీస్తున్నానండి.
అరే లేడీస్ ఫోటోలు తీయడం తప్పు కదా చెట్టెక్కి.
మన ప్రాపర్టీని మనం ఫోటోలు తీస్తే తప్పు ఏంటండి?
తప్పు. నా పెళ్ళం నీకు ఎప్పుడు ప్రాపర్టీ అయిందిరా?
అయ్యి బాబా అపార్థం చేసుకోకండి బాబా, నేను అన్నది మీ ప్రాపర్టీ గురించి కాదండి, ఆవిడ గారు వేసుకున్న నగల గురించి అండి.
అంటే వీడు భవానీ ప్రసాద్ గారి బావన్నమాట. ఎలాగోలా వీడిని మెయింటైన్ చేయాలి.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధుందా? మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఆడది మా ఆవిడే అన్నట్టు కనిపించిన నగలన్నీ మీవే అయిపోతాయా?
అలా అయితే ఊళ్ళో వాళ్ళందరూ నగలు అడగకుండా మీ ఏమన్నా నగలు ఎందుకు అడిగిన అంటారు?
బుద్ధి లేక.
ఏ భవాని ప్రసాద్,
ఇక్కడ ఎందుకు, పక్కన రండి చెప్తాను.
ఎక్కడ లెక్క వెళ్తున్నావు?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? వాళ్ళ నగలు మీ నగలు ఎలాగవుతాయి? మీరు అర్జెంటుగా కలజోడు మార్చుకోవాలి.
అవునండి, మా ఆవిడ కూడా అదే అన్నది.
అయితే ఓ పని చేయండి, ఆవిడనే మార్చేయండి.
వీలవుతుందా?
ఏంటయ్యా వీలయ్యేది?
అదేనే, ఈయన మన నగలు కావంటున్నాడే.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ అది.
ఉరేసుకుంటానన్నావా? అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్?
నేనా?
ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి?
అవునవును, ఆ టార్చర్ నేను ఎలా మర్చిపోతాను?
ఏమండి, మీ ఫోన్ ఏ కంపెనీ?
శాంసంగ్.
ఇటు ఇవ్వండి. ఇదిగోండి, ఇది మీ ఫోన్.
అదేంటండి, నాది ఎలాగవుతుందండి?
ఇది శాంసంగే కదా.
అలాగెలాగండి, రెండు ఫోన్లు ఒకే కంపెనీ అయినంత మాత్రానా మీ ఫోన్ నాది, నా ఫోన్ మీది ఎలాగవుతుందండి?
నేను చెప్పేది కూడా అదే. ఫోన్లు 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 ఉండగా నగలు ఉండవా? ఫ్రిడ్జ్లు ఉండవా? కార్లు ఉండవా?
మనుషులు పోలిన మనుషులు ఉండరా?
కరెక్ట్ గా చెప్పారు. ఇందాక నేను ఇక్కడికి వస్తుంటే దారిలో పాప అచ్చు మీ పోలికలా ఉంది. ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారా? రేపు మీ ఆస్తులు సగం వాటా రాసిమంటే రాసి ఇచ్చేస్తారా?
ఎవరు? ఆ నాగలక్ష్మి కూతురేనా?
అవునక్క, ఆ అమ్మాయి.
పాయింట్ చేశాక.
చూసావా చూసావా, ఆ డౌట్ నా ఒక్కదానికే అనుకున్నా, ఊరందరికీ వచ్చేసింది. ఏదో ఒక రోజున అది ఆస్తి కోసం ఇంటి మీదకి వస్తుంది. ఇంటికి రా, నీ సంగతి చెప్తాను.
ఏమయ్యా భవాని ప్రసాద్, నీకు దండమయ్యా.
ఆ పనిలో ఉండు, ఎలా ఎలా
భలే ఉడవయ్యా.
ఏమండి, ఈ నగలు అందరికీ బాగా నచ్చేసాయి. నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే.
ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు? లొకేషన్ ఎదిరింది, కబుర్లు చెప్పుకోవడానికా?
హలో, మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి. మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు. నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్లి గురించి మాట్లాడు.
మీ నాన్నతోనా?
అవును, నువ్వెలాగో ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావు, మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు. నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు, మన పెళ్లికి పందిరేస్తాడు.
పందిరేయటం కాదు, పాతేస్తాడు.
ఏ,
మీ నాన్న ఒప్పించడం అంత ఈజీ కాదు, ఏదో స్కీమ్ వేయాలి.
స్కీమ్ ఏంటి? మా నాన్న నీకు ముందే తెలుసా?
అంటే మీ నాన్న.